విల్లోస్ ఎండ్ అనే చిన్న గ్రామంలో ఒక పాత కోట ఉండేది. దానికి పేరు హాలోక్రెస్ట్ మానర్. ఆ కోటకు ఎవరూ దగ్గరికి వెళ్లడానికి సాహసం చేయరు. అది నశించిన మానర్ కావడంతోనే కాదు, రాత్రి సమయంలో అక్కడ గాలి కూడా భయాన్ని నింపుతుంది. చంద్రుడి లేని రాత్రుల్లో ఆ కోటలోంచి ఒక మహిళ వలపించినట్లుగా దూరంగా ఏడుస్తూ వినిపించేది. ఒక చలికాలం సాయంత్రం ఎమిలీ అనే పరాన్నజీవి అంశాలు శోధించే యువతి ఆ కోటను సందర్శించడానికి వచ్చింది. ఆమె పిచ్చి కోర్కెగా దానిని పరిశీలించాలని తపించింది. ఆమె చేతిలో టార్చ్, కెమెరా, రికార్డర్ ఉన్నాయి. గడిచిన మాటలను తక్కువగా భావిస్తూ ఆమె కోటలో అడుగు పెట్టింది. అందులో అడుగు పెట్టిన వెంటనే గాలి భీకరంగా నిశ్శబ్దంగా మారిపోయింది. గాలిలో ఒక తడి మట్టికట్టుతో పాటు ఒక విధమైన రక్తపు వాసన ఉంది. గోడలన్నీ దుమ్ముతో నిండిపోయాయి, మూలలన్నీ స్పైడర్ వెబ్స్తో అల్లుకుపోయాయి. ఎమిలీ కాస్త ధైర్యంగా ఉండి కోట అంతరంగంలోకి అడుగు పెట్టింది. సహజంగానే అనిపించని విధంగా ఒక స్వరంలా కొద్దిగా ఆ మసక వెలుతురులో ఆమె చెవుల వద్ద వినిపించింది, ఇక్కడ నుంచి వెళ్ళిపో. ఎమిలీ ఒక్కసారిగా ఆగపోయింది. వెంటనే వెనక్కి తిరిగ తన టార్చ్ వెలుగుతో చుట్టూ చూసింది. కాని అక్కడ ఎవరూ లేరు. ఇది మనస్కు వచ్చిన భ్రాంతి మాత్రమే అని ఆలోచిస్తూ ఆమె ముందు తరుముకెళ్ళింది. ఒక గదిలోకి అడుగు పెట్టింది. అది పాత చిత్రాలతో నిండి ఉంది. ఆ చిత్రాల ముఖాలు మాత్రం ఆమెను గమనిస్తున్నట్లు అనిపించాయి. అప్పుడే ఆమె రికార్డర్ మూనుగుతూ మెల్లగా ధ్వనించడం మొదలుపెట్టింది. మా కోసం సహాయం చెయ్యండి. తన వెన్ను వెంట చలిపించడానికి ఇది సరిపోవడం, కాని ఆమె ఆసక్తి భయాన్ని అధిగమించింది. మీరు ఎవరు? మీకు ఏం కావాలి? అని ఆమె అడిగింది. అంతలో గది మరింత చల్లబడింది. వెనుక ఉన్న తలుపు ఘోరంగా మూసుకుంది. టార్చ్ వెలుగు కూడా విఫలమైంది. ఒకటే భయం. ఆమె కెమెరా నైట్ విజన్ ఆన్ చేసింది. ఆపసోపాలతో చూస్తూ ఉన్నప్పుడు ఆ గదిలోని గోడల వెంట ఆ నీడలు కదులుతున్నట్టు కనిపించాయి. క్రమంగా అవి ఒక మహిళ రూపాన్ని సంతరించుకున్నాయి. ఆమె శరీరం కుదిరిన బట్టలతో, రక్తపు మరకలతో నిండిపోయింది. ఆమె కళ్ళు ఆమెకు వింధను వర్ణించేవిగా కనిపించాయి. ఆ మహిళ గదిలోని మూలలో ఉన్న పాత పెట్టెను చూపించింది. ధైర్యంగా ఎమిలీ దానివైపు నడిచింది. ఆ పెట్టె తెరవగానే దారుణమైన వాసన ఆ గదిని నింపింది. అందులో ఎమిలీకి పురాతన ఎముకలు, ఒక నెక్లెస్ కనిపించాయి. అప్పుడే ఆ మహిళ స్వరం మెల్లగా వినిపించింది. నన్ను నిశ్శబ్దంగా చేసిన నా పక్షాన మాట్లాడాల్సింది నువ్వే. ఎమిలీ ఆ నెక్లెస్ తీసుకున్నప్పుడే భయంకరమైన శక్తి ఆమెను చుట్టుముట్టింది. ఆమెకు ఆ మహిళ జీవితం కళ్లముందు మెరుపులా కనిపించింది. ద్రోహం, హత్య మరియు న్యాయాన్ని పొందలేకపోయిన ఆత్మ.
కాని అంతలోనే ఆ నీడలు ఆమె వైపు దూసుకువచ్చాయి. ఎమిలీ భయంతో కేకలు వేసింది. ఆ కేకలు కోటలో ప్రతిధ్వనించాయి. ఆ రోజుకు గ్రామస్తులు ఎమిలీ కెమెరాను అడవికి అంచున కనుగొన్నారు. దానిలో ఎమిలీ భయంతో కూడిన ముఖం మరియు "మాతో చేరిరా" అనే గోవుల మాటలు రికార్డ్ అయ్యాయి. ఆ రోజు నుండి హాలోక్రెస్ట్ మానర్ను ఎవరూ సమీపించరు. కాని చంద్రుడి లేని రాత్రుల్లో ఇప్పుడు ఇద్దరి స్వరాలు సహాయం కోరుతున్నాయి.